లంగా చోళీకి వచ్చేటటువంటి క్లాత్తో లెహంగా బ్లౌజ్ కుట్టమని అయితే చెప్పారు. సో ఈరోజు వీడియోలో మీకు లెహంగా ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది మెయిన్ మెయిన్ పాయింట్లు మాత్రమే చెప్తున్నానండి. సో ఎక్కువ లెంత్గా లేకుండా మెయిన్ మెయిన్ పాయింట్ మాత్రమే చెప్తున్నాను. చూడండి, నేను లెహంగా ఈ విధంగా అన్నమాట, ఈ విధంగా కుట్టాను. సైడ్కి వచ్చేసి ఇలా థ్రెడ్స్ అయితే పెట్టాను. అలాగే వచ్చేసి మనకు ఇక్కడ కుచ్చు దగ్గర కుట్టు అనేది రావాలన్నమాట. మనకు లంగా ఓణీల కంటే ఇట్లా కుచ్చు వస్తేనే, కుచ్చు మీద కుట్టు వస్తేనే లుక్ అనేది బాగుంటుంది. సో అందుకోసం వచ్చేసి ఏ విధంగా కుట్టుకోవాలని అయితే చూపిస్తాను, ఒకసారి అయితే చూసేసేయండి. ఇది వచ్చేసి లైనింగ్ వచ్చేసి పొడుగు కటింగ్ అయితే చేసేసాను. పొడుగు వచ్చేసి 37 ఇంచులు అనమాట. కానీ ఇది మనకు తట్టుకుని కింద పడతారన్నమాట ఇలాగే పెట్టేసుకుని కుట్టుకున్నామంటే. అందుకోసం దీన్ని మనం శారీలలో పెట్టుకోవట్లంగా ఏ విధంగా కటింగ్ చేసుకుంటామో దాని ప్రకారంగా కటింగ్ అనేది చేసుకోవాలి. అది అనేది నేను ఈ లంగా కుట్టిన తర్వాత కుచ్చు పెట్టుకుని కుట్టుకుంటాం కదా, ఆ తర్వాత ఏ విధంగా కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది అయితే చూపిస్తాను, ఈ వీడియోలో చూపిస్తాను. కటింగ్ స్టిచ్ నేను కుచ్చు పెట్టి కుట్టిన తర్వాత చూపిస్తాను అనమాట. ఈజీ మెథడ్లో ఉంటుంది అనమాట ఆ విధంగా అయితే. సో ఇప్పుడు వచ్చేసి లంగా పొడవు అయితే కొలుస్తున్నా. లంగా పొడవు వచ్చేసి నాకు 37 ఇంచులు ఉంది. నేను లైనింగ్ కూడా 37 ఇంచులు మాత్రమే తీసుకున్నానండి. మనం 30 లైనింగ్ ఎందుకు తీసుకున్నా అంటే 37 ఇంచులు మనం మర్చి కుడతాం అనమాట. 1.5 ఇంచెస్ మీద నేను మర్చి కుడతాను, మనకి కిందకి ఏం కనిపించదు. అలాగే ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్ అనమాట. అంటే మనకి ఇది లెహంగా కోసం తీసుకున్నటువంటి క్లాత్. దీన్ని ఇట్లా నేను సాఫీగా ఇట్లా మడతలు పెట్టేసుకొని ఎక్కడ ఎక్కువ తక్కువలు అనేవి లేకుండా చూసుకుంటూ ఈ విధంగా మొత్తం సాఫీగా అన్ని చూసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇట్లా చెక్ చేసుకొని మొత్తం సాఫీగా ఉండాలి. ఒకటి ఎక్కువ తక్కువలు ఉన్నా మనకు ఒకసారి ఎక్కువ తక్కువ అనేవి కనిపిస్తాయి అన్నమాట కుట్టుకున్న తర్వాత. అందుకోసం సాఫీగా చూసేసుకొని పొడవు అయితే నేను మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను 37 ఇంచులు పొడవు తీసుకుంటున్నానండి. ఎందుకంటే వీళ్ళు వచ్చేసి కొంచెం పొడవు పెంచమన్నారనమాట. ఒక 1 ఇంచెస్ మీద అట్లా పొడవు పెంచమన్నారు. అందుకోసం వచ్చేసి నేను 37 ఇంచులు తీసుకున్నాను. లంగా ఎంత పొడవు ఉంటే అంత పొడవు తీసుకొని ఓన్లీ మనం బెల్ట్ కుట్టుకుంటాం కదా బొందె నాడ కుట్టుకోవడం కోసం, అదొకటి పెంచినట్లు అనమాట. అది వచ్చేసి ఒక 2 ఇంచులు 1.5 ఇంచెస్ మీద పెరుగుతుంది అంతే. సో వాళ్ళు చెప్పారనమాట ఒక 1 ఇంచెస్ మీద పెంచమని. నేను ఒక అర్ధ ఇంచు ఇంకా పెంచే ఇక్కడ ఈ విధంగా అయితే నేను కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఓకేనా, ఒరిజినల్ పొడవు ఏమి తీసుకున్నాను, వీళ్ళు పెంచమన్నారని కాబట్టి. ఒకవేళ వీళ్ళు పెంచొద్దు ఇలాగే కుట్టాలంటే కనుక ఒక 1 ఇంచెస్ మీద మనం తగ్గించేసుకోవాలి. ఓకేనా, పొడవులోంచి 1 ఇంచెస్ మీద తగ్గించుకొని కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను లంగా అయితే కటింగ్ అయితే అయిపోయిందండి. దీని మీద బ్లౌజ్ అయితే ఈ విధంగా అయితే నేను ఆల్రెడీ కటింగ్ చేసి పెట్టేసుకున్నాను. మీకు బ్లౌజ్ పీస్ అనేది కటింగ్ అనేది చూపిస్తున్నాను. దీని మీదకి వచ్చినటువంటి బ్లౌజ్ అనమాట ఇది. ఈ అంచు అనేది తీసేసి ఈ చిన్న బార్డర్ వచ్చింది కదా, ఈ చిన్న బార్డర్ అనేది తీసేసి బుట్ట హ్యాండ్స్ అయితే పెట్టి ఇది అంచులు వారకైతే కుట్టేస్తాను అనమాట హ్యాండ్స్ కి. అందుకోసం వచ్చేసి ఫస్ట్ తీసేస్తున్నాను, సపరేట్ గా కుట్టుకుందాం దాన్ని. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పీస్ ని ఇలా పెట్టేసుకొని మనకు బుగ్గ హ్యాండ్స్ అయినా మనకు అతుకులు అనేవి పడకుండా కుట్టుకోవచ్చు అనమాట. అందుకోసం అయితే అది తీసేసాను బార్డర్ అనేది. ఇప్పుడు వచ్చేసి ఇది బ్యాక్ పార్ట్, ఇది క్రాస్ కట్ బ్లౌజ్ అనమాట. నేనైతే కటింగ్ వీడియో అయితే తీయలేదండి, ఓన్లీ మీకు చూపిస్తున్నాను బ్లౌజ్ కటింగ్ అయితే చేసినాను. సో చూడండి ఈ విధంగా.